తీసేయాలి CMR వెంటనే. తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి CMR వెంటనే. తీసేయాలి, తీసేయాలి. విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. We want justice. We want justice.
మద్దతు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం విద్యార్థి సంఘాలకు చెందినటువంటి మహిళా నేతలు కూడా కాలేజీ హాస్టల్ లోపలికి గేటు ఎక్కి లోపలికి దూకి వాళ్ళ ఆందోళనకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు. ఉదయం నుంచి విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. నిన్న సాయంత్రం కూడా విద్యార్థులు ఆందోళన కొనసాగించారు. వారిని నిర్వహింపజేశారు. కొన్ని డిమాండ్లను కూడా వాళ్ళు కాలేజీ యాజమాన్యం ముందు పెట్టారు. కానీ ఈ రోజు ఉదయం కాలేజీ యాజమాన్యంతో పాటు సిబ్బంది చేరుకొని విద్యార్థులు కూడా ఆందోళన చేశారు. ఒకసారిగా విద్యార్థి సంఘాలు కూడా ఇక్కడికి చేరుకున్నాయి. ప్రస్తుతం విద్యార్థి సంఘాలకు చెందినటువంటి మహిళలు కూడా లోపలికి చేరుకున్నారు. ఇక్కడ కాలేజీ హాస్టల్ గేట్లు తాళం వేసి ఉంటే వాటి
ఇక్కడ కూర్చోబెడుతున్నాం. మీ తప్పులకి మీరు గేట్లకు తాళాలు.
ఆర్టీవీ గారు కొంచెం జరగండి.
మమ్మీ జరిగే శిల్పి
కొంచెం జరగండి.
ఒక్క నిమిషం ఆగండి. స్టార్టింగ్ నుంచి చెప్పండి. అమ్మ, శిల్ప, స్టార్టింగ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చారు? ఏం
మీ పేరు చెప్పేసి చెప్పండి అమ్మా.
లోపల డౌన్ చేయండి.
ఏం చదువుతుందమ్మా? ఏ ఇయర్ చదువుతుంది మీ పాప? BTech first year. మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు నిన్న నైట్
ఏమని తెలిసిందమ్మా?
ఇక్కడ గొడవ అవుతుంది, ఇట్లా బాత్రూమ్ లో ఫోన్లు పెడతారు అని మా పాప కోసం వచ్చింది.
ఓ.
మీ పాప ఫోన్ చేసింది.
ఫోన్ చేసిందా మరి?
డౌన్ చేయ లోగో.
ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది, ఇట్లా భయపడ్డదా.
అమ్మ, మీరు లక్షల రూపాయలు ఖర్చు అయినా సరే మా పిల్లలు చాలా సెక్యూర్ గా ఉండాలని చెప్పి కాలేజ్ హాస్టల్లో పెడతారు, బయట రూమ్లలో ఉంచకుండా బయట హాస్టల్స్ లో ఉంచకుండా.
ఏమని చెప్పింది ఫోన్ చేసి మరి?
కానీ ఇక్కడ కూడా మీకు రక్షణ లేకుండా పోయింది మీ పిల్లలకి అని
అదే మరి, అదే కదమ్మా బాధ, అందుకే వచ్చింది.
ఫీజు ఎంత? ఎంత ఫీజు ఎంత? Hostel fee?
1,13,000 కట్టింది.
ఒకేసారి మొత్తం.
ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు? ఒక పేరెంట్ గా మీకు ఒక భయాందోళన ఉంటుంది కదా.
అదే పిల్ల మంచిగా ఉండాలి, మా పిల్ల మాకు జాగ్రత్త ఉండాలి.
ఏమన్నదమ్మా మీ పాప ఫోన్ చేసి ఏం చెప్పింది?
మాకేం చెప్పలే పాప, ఇట్లా గొడవలు అవుతున్నాయి అమ్మా అని.
రమ్మని చెప్పిందా మీ పాప ఇక్కడికి మిమ్మల్ని?
మేమే వచ్చినాం, మాకు చూడాలనిపించింది వచ్చినాం.
ఇప్పుడు ఏం చెప్తారు? మీకు అలో చేస్తున్నారు
ఆర్టీవీ లోగో డౌన్ చేయండి అండి.
బయటకు వచ్చి మీతో మాట్లాడించడానికి అలో చేస్తారా?
ఏం రాలేదు ఇంకా. అయ్యో, అక్కడ లోపల
వెళ్ళారా మీరు లోపల?
వెళ్ళాలి, ఇప్పుడు వస్తున్నాం.
ఇటు అమ్మ కొంచెం.
సిద్దిపేట నుంచి వచ్చాము. పాప చదువుకుంటుంది ఇక్కడ. బాత్రూంలలో వీడియో పెట్టిందని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. మేము డబ్బులు కట్టినాక కూడా మా పాపకి ఇంత బాధ ఎందుకు అని చెప్పి మేము ఇంత దూరం వచ్చాము. మా పాప అట్లా భయపడుకుంటుంటుంది ఇక్కడ. మాకు భయం లేదని మేము ఇన్ని డబ్బులు కట్టి కైకిలు చేసుకున్న వాళ్ళం కూడా డబ్బులు కట్టుకుంటా మేము ఇల్లు వేసినాము. 1,13,000 కట్టినాము మేము ఇక్కడ. కట్టినాక కూడా మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేస్తుంది. మేము కూడా ఏడ్చుకుంటూ ఇంత దూరం వచ్చాము.
కాలేజీ వాళ్ళు ఏమంటారు ఫోన్ చేసి?
కాలేజీ వాళ్ళకి చేయలేదు, ఇక్కడ అడుగుదామని వచ్చాం.
లోపలికి వెళ్తారు.
ఏ ఇయర్ చదువుతుందమ్మా మీ పాప?
13.
ఫస్ట్ ఇయర్ చదువుతుందా బీటెక్?
మాట్లాడరా మీ పాపతోనే?
మాట్లాడితేనే ఏడ్చుకుంటేనే ఫోన్ చేసింది, అమ్మ ఇట్లా చేస్తుర్రు మమ్మల్ని, మాకు భయం అవుతుంది, బాత్రూమ్లలో వీడియోలు పెట్టిర్రు, మేము చూసుకోకుండా మేము బాత్రూమ్ వెళ్తుంటే మాకు గలీజ్ అనిపించింది, ఇట్లా పెట్టిరమ్మా అని చెప్పి ఏడ్చుకుంటా ఫోన్ చేసింది.
ఏమని చెప్పిందమ్మా? ఏమని చెప్పింది?
చేస్తే మీరు చూసుకురమ్మంటే చూసి బయటకు వచ్చినామమ్మా అని చెప్పింది.
ఓకే, ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా మరి? అంటే సేఫ్టీ ఉందనుకుంటారా? మీ అమ్మాయిలకి రక్షణ ఉందనుకుంటారా ఇక్కడ?
అడగాలి, మేము అడగాలని వచ్చినాం ఇక్కడికి.
అవకాశం ఉంది కాబట్టి దానికోసం కూడా మేము క్యాట్కు పంపించి ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా అందులో ఒకవేళ డిలీటెడ్ ఉన్నా సరే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చి విజిట్ చేయడం జరిగింది. పరిస్థితి ఎట్లా ఉంది, యాక్చువల్గా నిజంగా అట్లా తీసే అవకాశం ఉందా అని చూడడం జరిగింది. ఇందులో కొంత మేనేజ్మెంట్ నిర్లక్ష్యం కనబడుతుంది. మహిళల రూమ్ల వెనకాల లేబర్కు 2 రూములు పెట్టడం జరిగింది. అక్కడనే వెంటిలేటర్ కూడా ఉండడం జరిగింది. సో అనుమానానికైతే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కాంకరెంట్గా ఎవిడెన్స్ అయితే ఏమీ లభించలేదు తీసినట్టుగా. ఒకవేళ అటువంటిది ఏదున్నా దానికి సంబంధించి మేనేజ్మెంట్ కానీ ఈ కాలేజీ ఉద్యోగుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్ వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు సార్?
హిడెన్ కెమెరాస్ అనే అనుమానాలు ఏమైనా ఉన్నాయి
అదుపులోకి తీసుకున్నారు ఐదుగురిని?
లేవు, అది ట్రూ. హిడెన్ కెమెరా అనేది లేదు, అది క్లియర్.
సార్ ఇంతకు ముందు కూడా ఇటువంటి జరిగినట్టు సమాచారం
అదుపులోకి తీసుకున్నారు సార్ ఐదుగురిని?
ఇక్కడ ఏమి సమాచారం అయితే మనకు రాలేదు. మనము షీటీమ్ మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది ఈ కాలేజీలో, ఇదే విధంగా చుట్టుపక్కల అన్ని కాలేజీలో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా విద్యార్థులకు చాలా క్లియర్గా ఎటువంటి సమస్యలను మన నోటీసు తీసుకురమ్మన్నాం. మా నెంబర్ కూడా అందరి అందుబాటులో పెట్టడం జరిగింది. మనకు ఎవరు కూడా చెప్పలేదు.
సార్ వాళ్ళని అదుపులోకి
ఎన్ని మొబైల్స్ సీజ్ చేస్తున్నాయి
సార్?
తీసుకున్నారా సార్?
సార్?
అనుమానితులు మీ అదుపులో ఉన్నారా సార్,
11 మొబైల్స్,
11.
లేకపోతే ప్రశ్నించి వదిలేశారా?
ఎంతమంది ఉన్నారు?
5 అనుమానితులు మన అదుపులోనే ఉన్నారు. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ వెరిఫికేషన్ కోసం
ఎక్కడ సార్ వాళ్ళంతా?
వాళ్ళంతా మన స్టేట్ కాదు, వాళ్ళు బీహార్
వీడియోలు ఏమైనా దొరికినాయండి?
వీడియోలు ఏం దొరకలేదు.
అంటే విద్యార్థులు ఏమంటారు, వాళ్ళ అదుపులోకి తీసుకోలేదు వాళ్ళని, ఓన్లీ ఫోన్లే తీసుకుపోయారు. ఫింగర్
లేదు తప్ప. అది మళ్ళీ నేను అదుపులో ఉన్నారు అన్నాక మళ్ళీ అంటున్నానంటే అది తప్పు.
విద్యార్థులు ఆరోపణలు చేస్తున్నారు
సార్, అవుటింగ్ కి
ఎన్ని మొబైల్స్
11
పంపించలేదని కేవలం ఇట్లా ఆరోపణలు చేస్తారు విద్యార్థులు అని చెప్పేసి యాజమాన్యం చెప్తుందంట. మరి ఇది
అది తప్పు. నేను కూడా చూసినాను, వెనక నెగ్లిజెన్సీ పార్ట్ ఉంది. ఆ బాత్రూమ్, వెంటిలేటర్స్ అదర్స్ కు యాక్సెస్ ఉన్నవి. యాక్చువల్గా మేము మెడికల్ కాలేజ్ చెక్ చేసినప్పుడు కాలేజీ చుట్టూ కూడా చాలా స్ట్రిక్ట్ యాక్సెస్ కంట్రోల్ ఉన్నాయి. కానీ మేము ఇంజనీరింగ్ కాలేజీలు చూడలేదు. ఇప్పుడు చూస్తే వీళ్ళ కాలేజీలో మాత్రం వెనుక వెంటిలేటర్స్ పని వాళ్ళకి యాక్సెస్ లో ఉన్నవి. కాబట్టి అనుమానించడానికి ఆస్కారం ఉంది అక్కడ.
సార్? మొత్తం మేల్ సిబ్బందే ఉన్నారా సార్ ఇక్కడ మెస్ లో కానీ లేకపోతే ఈవెన్
మెస్లో.
లేదు, మేల్ ఫిమేల్ ఉన్నారు.
సెక్యూరిటీ కానీ?
ఫిమేల్ సర్వ్ చేస్తారు, మేల్ కుక్ చేస్తారు.
అంటే మీరు వార్డెన్కి కంప్లైంట్ చేసినా కానీ సీన్ క్రియేట్ చేస్తారు, మీరే సొల్లు గారుస్తున్నారు, వాళ్ళకి వెళ్ళి చూస్తున్నారని నిర్లక్ష్యంగా
సార్ అసలు నెక్స్ట్
వాళ్ళకు కొన్ని ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నవి.
సమాధానం.
యూజువల్ గా ఏ కాలేజీలైనా ఉంటాయి అవి. వార్డెన్లు కొంచెం స్ట్రిక్ట్ గా ఉన్నప్పుడు విద్యార్థులు వాళ్ళ మీద కోపంగా ఉండడం అట్లాంటి కొన్ని యూజువల్ ఇష్యూస్ ఉంటాయి. అది ఇప్పుడు మ్యాటర్ కాదు. ఇప్పుడు ఉన్న మ్యాటర్ ఏంటంటే వీళ్ళు విద్యార్థుల ప్రైవేట్ వీడియోలు బయటకు వస్తాయని చాలా ఆందోళన చెందుతున్నారు కాబట్టి ఇప్పటివరకు అయితే అట్లాంటి వీడియోలు అయితే ఏమీ ఆ ఫోన్లలో మనం వెరిఫై చేసినాం. మా ఇన్స్పెక్టర్ వాళ్ళంతా వెరిఫై చేశారు రాత్రి అంతా. ఏ ఫోన్లో కూడా అట్లాంటి అభ్యంతరకర వీడియోలు ఏమీ లేవు.
సార్, క్యాటరింగ్ సిబ్బంది, సార్, క్యాటరింగ్ సిబ్బందిని చూసి మీరే సొల్లు కాదు.
స్టూడెంట్స్కి ఏం భరోసా ఇచ్చారు సార్?